Hi friends, welcome to Home Foods nine. సగ్గుబియ్యంతో కట్లెట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకుని నీళ్లు పోసుకుని బాగా కడగాలి. కడిగిన వాటర్ మొత్తం తీసేసి ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి ఒక గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టుకుని నానబెట్టుకోండి. ఒక త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఫోర్ అవర్స్కి ఇలా బాగా నానాయి. ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి ఒక గ్లాస్ వాటర్ ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒక రెండు బంగాళాదుంపలు తీసుకుని వాటి పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉడకబెట్టుకోవాలి. చట్నీ కోసం కొత్తిమీర, పుదీనా, వెల్లుల్లి రెడీ చేసుకోండి. వేరుశనగలు వేయించి పెట్టుకోండి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ పెరుగు వేసుకుని గ్రీన్ చట్నీ ప్రిపేర్ చేసుకోండి. పుదీనా అవైలబుల్గా లేకపోతే కొత్తిమీరతోనే ఈ గ్రీన్ చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. వేయించి పెట్టుకున్న వేరుశనగలు, నాలుగు వెల్లుల్లి, పావించి అల్లం, నాలుగు పచ్చిమిర్చి వేసి బాగా పలుకుగా దంచి పెట్టుకోండి. నానబెట్టుకున్న సగ్గుబియ్యంలో మూడు స్పూన్ల వరిపిండి, ఉడకబెట్టుకున్న బంగాళాదుంపలు స్మాష్ చేసి ఇందులో వేసుకోండి. ఇందులో తగినంత ఉప్పు, ముందుగా మనం వేరుశనగలు, పచ్చిమిర్చి పేస్ట్ దంచి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకుని కొత్తిమీర కూడా వేసుకుని ఒక థర్టీ ఎంఎల్ వాటర్ పోసుకోండి. సగ్గుబియ్యంలో ఉన్న తేమ, దుంపల్లో ఉన్న తేమ సరిపోతుంది. మనం మూడు స్పూన్లు వరిపిండి వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వాటర్ పోసుకుని కలుపుకుంటే సరిపోతుంది. పిండి ముద్ద చేసుకుని వడ షేపులో ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ దలసరిగా కాకుండా ఇలా ప్రిపేర్ చేసుకోండి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని బటర్ కానీ కుకింగ్ ఆయిల్ కానీ వేసుకుని మరి పాన్ హీట్ అయ్యాక మీడియం టు లో ఫ్లేమ్లో కట్లెట్స్ అన్నీ కాల్చుకోవాలి. ఒకేసారి కాల్చకుండా తిప్పుతూ కాల్చుకోండి. కట్లెట్ అన్నీ స్టవ్ మీద అరేంజ్ చేసుకున్నాక మళ్ళీ కొద్దిగా బటర్ వేసుకుని ఇలా తిప్పుకుంటూ స్లోగా కాల్చుకోండి. కలర్ వస్తే సరిపోతాయి, సర్వ్ చేసుకోవచ్చు. నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. వీటిని గ్రీన్ చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు, టమాటో కెచప్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్.